ఫ్రెండ్స్, పార్వతీదేవి ఒకసారి పరమశివుడితో ఈ విధంగా అంటుంది. నేను మిమ్మల్ని కలవడానికి వస్తున్నప్పుడు నా చూపు భూమిపైన పడింది. అక్కడ నేను ముగ్గురు స్త్రీలను చూశాను. ఆ ముగ్గురు స్త్రీలకి ఒకరికి ఒకరు బాగా పరిచయముంది. పైగా వారి ముగ్గురు మంచి స్నేహితులు కూడా. అయితే వారిలో ఇద్దరు వితంతువులై చాలా దుఃఖిస్తూ ఉన్నారు. అయితే మూడో ఆవిడ తన భర్తతో చాలా సంతోషంగా ఉంటూ ఉంది. పరమేశ్వర, ఇది చూసిన తరువాత నా మదిలో మూడు ప్రశ్నలు తలెత్తాయి. ఈ మూడు ప్రశ్నలకు కూడా నాకు సమాధానం చెప్పి నా మనసును సంతృప్తిపరచండి అని అడుగుతుంది పార్వతీదేవి. మీరు గనక ఆ పరమశివుడి యొక్క భక్తుడైతే ఓం నమః శివాయ అని కమెంట్ చేయండి. ఇక పార్వతీదేవి తన ప్రశ్నలను అడగడం మొదలుపెట్టింది. మొదటి ప్రశ్న, ఏ స్త్రీ తను చనిపోవడానికంటే ముందు వితంతు అవుతుంది? ఇక రెండవ ప్రశ్న, ఏ స్త్రీ తన జీవితంలో సంతోషమనేది లేకుండా బాధతో దుఃఖిస్తూ ఉంటుంది? మూడవ ప్రశ్న, ఏ భార్య అయినా తన భర్త అడిగింది ఇవ్వలేనిదేంటి? ఈ విధంగా పార్వతీదేవి తన మూడు ప్రశ్నలను కూడా పరమశివుడిని అడుగుతుంది. అప్పుడు ఆ పరమేశ్వరుడు పార్వతీదేవితో ఈ విధంగా అంటాడు. పార్వతీదేవి, నువ్వు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పే ముందు నేనొక చిన్న కథను చెప్తాను. అలానే ఈ కథలోనే నీ మూడు ప్రశ్నలకు కూడా జవాబులు దొరుకుతాయి. కాబట్టి ఈ కథను నువ్వు ధ్యాస పెట్టి శ్రద్ధగా విను అని ఆ పరమశివుడు చెప్తాడు. అప్పుడు పార్వతీదేవి సరే అంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, మీరు కూడా ఈ కథను జాగ్రత్తగా ఎక్కడా స్కిప్ చేయకుండా వినండి. ఈ కథ ద్వారా మీ జీవితంలో కూడా ఎంతో కొంత విలువైన విషయాలు తెలుసుకోవచ్చు. అప్పుడు పరమశివుడు ఈ విధంగా కథను మొదలు పెడతాడు. పార్వతీదేవి, ఇప్పుడు ఎవరైతే నువ్వు పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంది అనుకుంటున్నావో ఆమె కథను నీకు ఇప్పుడు చెప్తాను. నువ్వు చెప్పిన ఆ స్త్రీ ఒక రాజు సేవకుడి భార్య. అయితే ఆమెపై ఆమె భర్తకు పూర్తి విశ్వాసం, అలానే చాలా ఎక్కువ నమ్మకం అనేది ఉండేది. అలానే తన సహచరులకు కూడా తన భార్య గురించి చాలా గొప్పగా చెప్తూ ఉండేవాడు. ఆ నోట ఈ నోట నుంచి తన భార్య యొక్క గొప్పతనం ఆ రాజు చెవిన పడుతుంది. అయితే ఆ రాజు సేవకుడిని పిలిపించి, నువ్వు నీ భార్య యొక్క గొప్పతనం అందరికీ చెబుతున్నావు, నిజంగానే నీ భార్య అంత గొప్పదా? అనే నీ భార్య ఒక పతివ్రత అని సేవకుడిని ఆ రాజు ప్రశ్నిస్తాడు. ప్రభు, నా భార్య పెద్ద పతివ్రత, ఆమెపై నాకు నమ్మకం విశ్వాసం రెండూ ఉన్నాయి అని చెప్తాడు ఆ సేవకుడు. అక్కడే కూర్చున్న మహామంత్రి సేవకుడితో ఇలా అంటాడు, ఒకవేళ నీ భార్య తప్పు చేసింది అని రుజువైతే నువ్వు ఆమె గురించి చెప్పిందంతా అబద్ధమని తప్పు ఒప్పుకోవాలి. అలానే కాకుండా కఠినమైన శిక్ష పడుతుంది నీకు అని అంటాడు. అప్పుడు సేవకుడు మహామంత్రితో ఇలా అంటాడు, మీరు అన్నట్లే జరిగితే నాకు ఉరిశిక్ష వేసినా కూడా స్వీకరిస్తాను అని అంటాడు ఆ సేవకుడు. అప్పుడు సేవకుడు మహారాజు వైపు తిరిగి మహారాజుతో, మహారాజా, నేను మీరు పెట్టిన షరతుకు అంగీకరించాను. ఒకవేళ నా భార్య యొక్క పాతివ్రత్యాన్ని రుజువు చేయలేకపోతే మహామంత్రికి ఎటువంటి శిక్ష విధిస్తారో చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు మహారాజు అతనికి కూడా ఉరిశిక్ష ఉంటుందని చెప్తాడు. దానికి మహామంత్రి కూడా ఒప్పుకుంటాడు. అప్పుడు ఆ మహామంత్రి సేవకుడితో ఇలా అంటాడు, నీ భార్య యొక్క ఏ వస్తువు తెస్తే ఆమె పాతివ్రత్యం నాశనమైందని నువ్వు నమ్ముతావు అని అడుగుతాడు. ఇప్పుడు ఆ సేవకుడు మంత్రితో ఇలా అంటాడు, మంత్రిగారు, నేను నా పెళ్లి సమయంలో మా అత్తగారింటి నుండి ఒక కండువను బహుమతిగా పొందాను. నా భార్య ఆ కండువను చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంది. మా వివాహ బంధానికి ఆ కండువ చాలా ప్రత్యేకమైనది. మీరు గనక ఆ కండువ గనక తెస్తే నా భార్య గుణవంతురాలు కాదని, అలానే మీరు ఆమె పాతివ్రత్యాన్ని నాశనం చేశారని నమ్ముతాను అని అంటాడు ఆ సేవకుడు. సేవకుడు మాటలు విన్న ఆ మహామంత్రి సరేనని నగరంలోకి వెళ్తాడు. అక్కడ ఒక గూఢాచారిని కలుస్తాడు. ఆ గూఢచారి డబ్బు కోసం ఏదైనా చేసే మనిషి. అయితే ఆ మహామంత్రి రాజుగారి భవనంలో జరిగిన విషయాలన్నీ కూడా ఆ గూఢచారికి చెప్తాడు. మంత్రి గూఢచారితో ఇలా అంటాడు, నేను ఆ స్త్రీని ఎలా అయినా కలవాలి. ఈ పని కోసం నేను నీకు ఎంతైనా ఇస్తాను అని అంటాడు ఆ మంత్రి. అప్పుడు ఆ గూఢచారి ఆ మహిళ గురించి మొత్తం విన్న తర్వాత ఇలా అంటాడు, మంత్రిగారు, మీరు ఆ మహిళ గురించి మాట్లాడకండి. నాకు ఆ మహిళ గురించి మొత్తం తెలుసు. ఆమె చాలా మంచిది, గుణవంతురాలు, అలానే పతివ్రత కూడా. ఇంకా మీ గురించి కనుక తెలిస్తే ఆమె మీ ముఖం కూడా చూడదు అని అంటాడు. అప్పుడు మంత్రి గూఢచారితో ఈ విధంగా అంటాడు, అయితే నువ్వు నాకు ఒక సహాయం చెయ్యి. నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక కండువాని తీసుకొని రావాలి. అలానే తన శరీరం పైన ఏమైనా మచ్చలు ఉంటే నాకు చెప్పు అని అంటాడు. నువ్వు గనక నాకు ఈ సహాయం చేసినట్లయితే నీకు ఊహించినంత సంపద నేనిస్తాను అని అంటాడు. ఇక గూఢచారి మంత్రి సహాయం అడిగేసరికి ఏమి అనలేక సరే అంటాడు. మరుసటి రోజు ఆ గూఢచారి మహిళలాగా వేషం వేసుకుని ఆ మహిళ ఇంటికి వెళ్తాడు. అలా వెళ్ళాక ఆ సేవకుడు భార్యతో ఇలా అంటాడు, తల్లి, నేను మీ ఆయనకు మేనత్తను. చాలా సంవత్సరాల తర్వాత మీ ఇంటికి వచ్చాను అని అంటాడు. ఇది విన్న ఆ సేవకుని భార్య, మిమ్మల్ని నేను ఇప్పటివరకు ఎప్పుడూ చూడలేదు, అందువల్లే నేను గుర్తుపట్టలేకపోయాను అని చెప్తుంది. రండి అని ఇంట్లోకి తీసుకుని వెళ్ళి చాలా మర్యాదలు చేస్తుంది. తనకు తెలియదు కదా ఆ మహిళా వేషంలో ఉన్నది ఒక గూఢచారి అని. అలానే ఆ గూఢచారి ఆ సేవకుని భార్యతో 2 రోజులు ఉంటాడు. అయితే ఒకరోజు స్నానం చేస్తున్న సమయంలో మారువేషంలో ఉన్న గూఢచారి ఆమెకు తెలియకుండా తన శరీరంలో ఉన్న తొడపై ఉన్న పుట్టుమచ్చను చూశాడు.
తరువాత సేవకుని భార్య పని మీద బయటకు వెళ్ళినప్పుడు తను ఆ కండువాని దొంగతనం చెయ్యాలనుకున్నాడు. తాను అనుకున్నట్లుగానే ఆ కండువాని దొంగతనం చేసి కండువను మంత్రికి అప్పగిస్తాడు. అనే ఆ పతివ్రత శరీరంపై ఉన్న పుట్టుమచ్చ గురించి కూడా ఆయనకు చెప్తాడు. ఆ తరువాత మంత్రి రాజు దగ్గరికి వెళ్ళి ఈ విధంగా అంటాడు, మహారాజా, నేను ఆ స్త్రీతో 2 రోజులు గడిపాను. ఇదిగోండి, ఆమె కండువ కూడా ఇచ్చింది అని చెప్తాడు. రాజు సేవకుడిని పిలిపిస్తాడు. సేవకుడు వచ్చిన తరువాత రాజు మహామంత్రితో ఇలా అంటాడు, మీరు తెచ్చిన వస్తువును ఆయనకి చూపించండి అని అంటాడు. ఇప్పుడు మహామంత్రి ఆ కండువని చూపించి సేవకుని భార్య యొక్క పుట్టుమచ్చ గురించి కూడా చెప్తాడు. అంతా విన్నాక ఆ సేవకుడు ఒప్పుకుంటాడు తన భార్య పతివ్రత కాదని. ఇంకా ఆ పరమశివుడు పార్వతీదేవితో ఇలా అంటాడు. ఇది విన్న తరువాత ఆ మహారాజు పందెం ప్రకారం 15 రోజుల తర్వాత ఉరిశిక్ష విధిస్తాడు. 15 రోజులు గడిచిన తరువాత ఉరిశిక్ష వేసే ముందు నీ ఆఖరి కోరిక ఏమిటి అని ఆ సేవకుడిని అడిగినప్పుడు, నేను ఆఖరిసారిగా నా భార్యని కలవాలనుకుంటున్నాను అని ఆ సేవకుడు కోరుకుంటాడు. ఇక మహారాజు ఆ సేవకుడి యొక్క చివరి కోరిక కాబట్టి ఆ సేవకుని భార్యని కలవడానికి అంగీకరిస్తాడు. ఇక ఆ సేవకుడు తన భార్య దగ్గరకు వెళ్ళి, నువ్వు పతివ్రత గుణవంతురాలు అనుకున్నాను, అంటే నీ మీద నమ్మకంతో నా సహచరులతో, రాజుగారితో, మంత్రిగారితో పందెం కట్టాను. రాజుగారికి కూడా నీ పతివ్రత్యాన్ని ఎవరూ నాశనం చేయలేరని గొప్పగా చెప్పాను. నేను చెప్పింది తప్పు అని తెలిస్తే నన్ను ఉరితీయండి అని కూడా చెప్పాను. కాబట్టి నువ్వు చేసిన తప్పుకు నన్ను ఉరితీయబోతున్నారు అని చెప్పి బాధపడ్డాడు. ఆ సేవకుని భార్య జరిగిందంతా చెప్పాలని ఎంత ట్రై చేసినా
ఆ సేవకుడు వినిపించుకోలేదు. ఇలా తన భార్యని కలిసిన తర్వాత ఆ సేవకుడు రాజు దగ్గరకు వెళ్తాడు. అలానే ఆ రాజుగారు సేవకుడిని బంధించమని చెప్తాడు. సేవకుడు భార్య మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. దేవుడి ముందే కూర్చొని ఏడుస్తూ ప్రార్థన చేస్తూనే ఉంది.
తన భర్తను ఎలా అయినా కాపాడుకోవాలని మారువేషంలో ఆ రాజు దగ్గరికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మహారాజుతో ఇలా అంటుంది, మహారాజా, నేను నాట్యం చేస్తూ ఉంటాను. మీరు అంగీకరించినట్లయితే నేను మీ రాజదర్బార్లో ఈరోజు నాట్యం చేద్దామనుకుంటున్నాను అని అంటుంది. ఆమె అందానికి ముగ్ధుడైన ఆ రాజు కూడా అంగీకరిస్తాడు. మంత్రులు రాజుల సమావేశంలో ఆ సేవకుని భార్య నాట్యం చేయడం ప్రారంభించింది. ఆవిడ నాట్యం చాలా బాగా చేస్తుంది. ఆమె నాట్యానికి ముగ్ధుడైన ఆ రాజు నీకు ఏం కావాలో చెప్పమని కోరాడు. ప్రభు, ఒక వ్యక్తి నా దగ్గర డబ్బులు తీసుకున్నాడు. అతను ఇక్కడే ఉన్నాడు. నేను ఎంత అడిగినా కూడా అతను నా డబ్బులు తిరిగి ఇవ్వట్లేదు. కాబట్టి అతనికి ఉరిశిక్ష వేయండి అని చెప్తుంది. సరే, నువ్వు చెప్పినట్లే నేను చేస్తాను. అయితే అతను ఎవరు అని అడుగుతాడు ఆ రాజు.
అతను ఎవరో కాదు, మీ మంత్రే అని ఆమె అంటుంది. అది విన్న మంత్రి, నేను ఎప్పుడూ ఈమెను చూడనే చూడలేదు, ఈమెని మొదటిసారి ఈరోజే చూస్తున్నాను, ఈమె దగ్గర నేను ఎటువంటి డబ్బులు తీసుకోలేదు అని అంటాడు. అప్పుడు ఆ మహిళ అంటుంది, ప్రభు, నన్ను ఇప్పటిదాకా ఇతను చూడనప్పుడు నా దగ్గర నుండి ఆ కండువాని ఎలా తీసుకుని వస్తాడు? నేను ఆ సేవకుని యొక్క భార్యని. నిర్దోషి అయిన నా భర్తకు మీరు ఉరిశిక్ష విధించాలనుకుంటున్నారు. నేను అసలేం జరిగిందో పూర్తిగా వివరిస్తాను అని జరిగిందంతా ఆ రాజుకు చెప్తుంది. ఈ వ్యక్తి మారువేషంలో నా దగ్గరకు ఒక వ్యక్తిని పంపించాడు. నా పుట్టుమచ్చ గురించి తెలుసుకున్నారు. అలానే నే ఇంట్లో లేని సమయంలో నా కండువని తీసుకుని వచ్చేశారు. ఇంకా ఆ గూఢచారి మా దూరపు చుట్టం అని చెప్పి మారువేషంలో వచ్చారు అని చెప్తుంది. అప్పుడు రాజు ఇలా అంటాడు, వెంటనే మంత్రికి ఉరిశిక్ష విధించండి. అప్పుడు ఆ స్త్రీ రాజుతో ఇలా అంటుంది, నేను ఎప్పుడూ కూడా నా భర్తను పేరు పెట్టి పిలవలేదు. అలానే నేను ఎంతో ప్రేమించాను, అలానే గౌరవించాను. ఈ కథ చెప్పిన తరువాత పరమశివుడు పార్వతీదేవితో ఇలా అంటున్నాడు, పార్వతీదేవి, నువ్వు అడిగిన 3 ప్రశ్నలకు నేను ఇప్పుడు సమాధానం చెప్పబోతున్నాను. నీ మొదటి ప్రశ్న, ఏ స్త్రీ కాలానికంటే ముందు విధవరాలవుతుంది, అదే కదా నీ ప్రశ్న? దానికి పార్వతీదేవి అవును ప్రభు అని చెప్తుంది. ఏ స్త్రీ తన భర్తను పేరు పెట్టి పిలుస్తుందో ఆమె కాలానికంటే ముందే విధవరాలవుతుంది. ఎందుకంటే భార్య భర్తను పేరు పెట్టి పిలవడం వల్ల భర్త ఆయుష్ తగ్గిపోతుంది. అందువల్ల ఏ స్త్రీ అయితే తన భర్తను పేరు పెట్టి పిలుస్తుందో తను తన భర్తను కోల్పోయి విధవరాలవుతుంది. అలా కోల్పోయిన బాధతో తన జీవితాన్ని బాధగా గడుపుతూ ఉంటుంది. ఇది నీ మొదటి ప్రశ్నకి జవాబు. నువ్వు చూసిన ముగ్గురు స్త్రీలలో ఇద్దరు స్త్రీల పరిస్థితి ఇప్పుడు నేను చెప్పిన కథలో పతివ్రత స్త్రీ ఆమె. నేను చెప్పిన కథలో స్త్రీ ఆమె భర్తను ఎప్పుడు కూడా పేరు పెట్టి పిలిచేదే కాదు. ఇక రెండో ప్రశ్నకు సమాధానం, ఏ స్త్రీ అయితే తన భర్త అనుమతి లేకుండా తీర్థయాత్రలకు పండగలకు వెళ్తూ ఉంటుందో అటువంటి మహిళలు వారి జీవితంలో సంతోషం అనేదే లేకుండా దుఃఖంతో నిండి ఉంటారు. వారు ఎటువంటి ప్రేమ అనురాగాలు పొందరు అని పరమేశ్వరుడు పార్వతీదేవితో చెప్తాడు. ఇక మూడో ప్రశ్న, ఏ భార్య కూడా తన భర్త అడిగినా కూడా ఇవ్వలేనిది ఏంటి అనే కదా? దానికి సమాధానం శాపనార్థాలు. విలువలు తెలిసిన ఏ స్త్రీ అయినా సరే తన భర్తకు శాపనార్థాలు పెట్టలేదు. ఏ స్త్రీ అయితే తన జీవితంలో ఎప్పుడూ తన భర్తపై శాపనార్థాలు పెడుతూ ఉంటుందో ఆ స్త్రీ తన జీవితంలో సంతోషంగానే ఉండదు. అలానే తన కాలానికంటే ముందు తాను విధవరాలవుతుంది అని పరమశివుడు పార్వతీదేవి అడిగిన 3 ప్రశ్నలకు సమాధానమిస్తాడు. అది విన్న పార్వతీదేవి సంతృప్తి చెంది తన మూడు ప్రశ్నలకు సమాధానం తెలుసుకున్న పార్వతీదేవి ఇలా అంటుంది. ఏ స్త్రీ అయితే పతివ్రతగా ఉంటుందో ఆ స్త్రీ జీవితాంతం సంతోషంగా ఉంటుంది. అలానే సుమంగలిగా జీవిస్తుంది. వారి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ స్థిర నివాసం ఉంటుంది అని పరమేశ్వరుడితో పార్వతీదేవి అంటుంది. ఫ్రెండ్స్, పరమేశ్వరుడు చెప్పిన ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం. Thank you for watching.